విఆర్సి వాకర్స్ లాఫింగ్ క్లబ్ జిల్లా అవార్డుల సెలబ్రేషన్స్ ఈ రోజు విఆర్సి గ్రౌండ్ లో ఘనంగా నిర్వహించడం జరిగింది. విఆర్సి గ్రౌండ్ లో ఉన్న వాకర్స్ అసోసియేషన్ అన్నిటికీ కలిపి వాకర్స్ ఇంటర్నేషనల్ జిల్లా అవార్డులు ఎనిమిది వచ్చాయని, అందులో ప్రధానంగా best secretary award laughing club secretary Sheikh Riyaz Ahmed నకు, బెస్ట్ ట్రెజరర్ అవార్డు తులసి చంద్రశేఖర్ వచ్చిందని, లాఫింగ్ క్లబ్ నకు best yoga club, best medical camps నకు ఇచ్చారని, మిగిలినవి అప్రిసియేషన్ అవార్డులు ఇవ్వడం జరిగిందని వాకర్స్ ఇంటర్నేషనల్ పాస్ట్ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి తెలిపారు. లాఫింగ్ క్లబ్ ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ఇంటర్నేషనల్ స్థాయిలో పేరు తెచ్చుకోవాలని ఆర్సీ ఎలెక్ట్ పి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంకాను regional councillor MV Reddy, club అధ్యక్షులు బండారు సుబ్బారెడ్డి, గౌరవ అధ్యక్షులు షేక్ నన్నే సాహెబ్, ట్రెజరర్ జిఎన్ ప్రసాద్, వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎల్కే రెడ్డి, వనితా అధ్యక్షురాలు ఎస్ దాని మొదలగు వారు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
భాగ్యం అనే స్లోగన్ తోటి వాకర్స్ ఇంటర్నేషనల్ నడుస్తుంది. ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ దాకా ఒక సంవత్సరం ఈ పదవుల్లో ఉండే క్లబ్ ప్రెసిడెంట్ కానీ, లేదా ఆ తర్వాత ఉండే గవర్నర్ కానీ, ఆర్సీ కానీ, ఏవీపీ కానీ, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అందరూ కూడా వన్ ఇయర్ పాటు పదవుల్లో ఉంటారు. మరి ఆ పదవి తీసుకున్న తర్వాత చాలా మంది వీళ్ళందరికీ సపోర్ట్ గా ఆ ఎలక్షన్ లో గె- గెలిపించడం కానీ, యునానిమస్ చేసుకోవడం జరుగుతుంది. ఆ వన్ ఇయర్ వాళ్ళ పీరియడ్ అయిపోయిన తర్వాత ఎవరైతే డిస్ట్రిక్ట్ గవర్నర్ కానీ, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కానీ, ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేశారో, బాగా సర్వీస్ యాక్టివిటీ చేశారో వాళ్ళందరికీ అవార్డు ఇచ్చే ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. అందులో భాగంగానే మన జిల్లా గుంటూరు, నెల్లూరు, ఒంగోలు కలిసి ఒక డిస్ట్రిక్ట్ అంటాం. ఇది టూ జీరో త్రీ దాని పేరు. దానికి ఈరోజు ఈ సంవత్సరం గుంటూరు నుంచి శివరాం ప్రసాద్ గారు గవర్నర్ గవర్నర్లు, ఆర్సీలు, ఏవీపీలు, ఇంటర్నేషనల్ స్థాయికి కూడా రావాలి. ఎందుకంటే నేనున్న విఆర్సీ వాకర్స్ కాబట్టి నా ఒక్కరితోనే ముగింపు కాకుండా ఏరే వాళ్ళు రావాలంటే ఆ పదవుల స్టెప్ బై స్టెప్, ఒకప్పుడు నేను ఇక్కడ సెక్రటరీగా పనిచేసి ప్రెసిడెంట్, అలాగా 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 ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు ఇంటర్నేషనల్ స్థాయిలో ప్రెసిడెంట్ గా జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే ఈ హెల్త్ అవేర్నెస్ కలిగించాలి ముఖ్య దీని ఉద్దేశం. ఆరోగ్య మహాభాగ్యం అని ప్రతి ఒక్కరిలో నడవాలి, యోగా చేయాలి, స్విమ్మింగ్ చేయాలి, రకరకాలు ఏదో ఒకటి చేయాలని. మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు కూడా చాలా మంది సంతోషపడతారు. ఈ అవేర్నెస్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా కానీ, సోషల్ మీడియా కూడా అవేర్నెస్ వస్తుంది తెలియజేస్తూ, మరొకసారి ఈ అవార్డుల గ్రహీత అందరికీ ఆ ఇంటర్నేషనల్ తరఫున అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు విఆర్సి గ్రౌండ్లో దాదాపు ఐదు అసోసియేషన్స్, వాకర్స్ అసోసియేషన్ ఉంటే ఐదు అసోసియేషన్స్కి ఏడు అవార్డులు రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. నిజంగా ఈ గ్రౌండ్, విఆర్సి గ్రౌండ్ వాకర్స్ అంటేనే నేతాజీ సుబ్బారెడ్డి, నేషనల్ లెవెల్లో నే- నేతాజీ సుబ్బారెడ్డి జ్ఞాపకం వస్తారు. అదే స్ఫూర్తితో మేము వారికి మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో మంచి కార్యక్రమాలని ఇక్కడ నిర్వహిస్తున్నాము. లాఫింగ్ క్లబ్ పెట్టి సెకండ్ ఇయర్ ఇది. సెకండ్ ఇయర్ లోనే మూడు అవార్డులు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మా ప్రెసిడెంట్ సు- బండారు సుబ్బారెడ్డి గారిని, అదేవిధంగా మా మెంబర్స్ అందరినీ కూడా హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం. ఇంకా ఈ రెట్టించిన ఉత్సాహంతో మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, ఇతర సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఈ లాఫింగ్ క్లబ్ ద్వారా నిర్వహిస్తామని చెప్పి మా నేతా సుబ్బారెడ్డి గారికి నేను మాట ఇస్తూ ఈ క్లబ్ ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
కృషి చేసినటువంటి శ్రీ నేతాజీ సుబ్బారెడ్డి గారికి అండ్ మరియు రియాజ్ గారి గారికి మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆయన పేరుతో రివా రివార్డ్ అవార్డు అవార్డు రావడం మా మా క్లబ్కే గర్వకారణంగా ఉంది. కావున మేము దీనికి చాలా సంతోషిస్తున్నాం.
అవార్డులు రావడము చాలా సంతోషదాయకము. ఇంకోటి ఏమంటే దీంట్లో ట్రెజరర్ గా నేను ఉన్నాను. ఇంతవరకు ఒకే ఎంట్రీ పడింది సార్, ఒకటే ఎంట్రీ పదివేల రూపాయలు మాత్రమే పడింది. మా క్యాష్ రివార్డ్స్ కూడా రావాలా అదనమాట. కాబట్టి చేస్తున్నాము, చేపిస్తున్నాము, నడిపిస్తున్నారు. Okay, thank you sir.
Thank you sir. ఇప్పుడు మనకందరికీ ఎంతో అభిమాన పాత్రుడు, మా స్టేట్ ఈ ఇంటర్నేషనల్నే కాకుండా మన నెల్లూరులో ముఖ్యంగా మన విఆర్సి గ్రౌండ్లో ఉన్న వాకర్స్ని ముందుకు నడిపిస్తున్నటువంటి పాస్ట్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పెద్దలు నేతాజీ సుబ్బారెడ్డి గారిని మాట్లాడవలసింది కోరుచున్నాను.
సభాధ్యక్షులు
తడేసి ఏ క్లబ్ ఎట్లయితే బాగుంటుంది అనే దానికి నేను ఆలోచించాను అన్నమాట. అది లాఫింగ్ క్లబ్ మన నెల్లూరు జిల్లాలో లాఫింగ్ క్లబ్ లేదు, ఒక గుంటూరులో ఉంది. చూశాను, రెండు మూడు సార్లు చూశాను. కాబట్టి ఇక్కడ మనం లాఫింగ్ క్లబ్ అని పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ప్రపోజల్ పెట్టాను. అట్లే మన ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారు కానీ రియాజ్ గారు కానీ దాన్ని ప్రపోజల్ పెట్టినందుకు యాక్సెప్ట్ చేసి లాఫింగ్ క్లబ్ అని పెట్టారు. అదేవిధంగా ఈ లాఫింగ్ నా పేరులో పెట్టారు కాబట్టి చాలా సంతోషం. ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల్లోనే మూడు అవార్డులు వచ్చాయి. ఇంకా బాగా కార్యక్రమాలు చేసి, ఇంకా మంచి కార్యక్రమాలు చేసి, ఇంకా మంచి అవార్డు రావాలని కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి నా తరపు సహాయం కావాలన్నా నేను అనుకోండి, మీకు అన్ని విధాలుగా మీకు సహకరిస్తాను. మీరు కార్యక్రమం చేయండి. ఏమైనా ఇప్పుడు అదేవిధంగా మెడికల్ క్యాంప్ పెట్టాలన్నా మనకు తెలిసిన డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళని కూడా పిలుపుతాము. మన వాకర్స్లో పది మంది డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళని కూడా చెప్పేసి కొన్ని కార్యక్రమాలు అవగాహన సదస్సులు పెట్టిద్దాము, ప్రాబ్లం లేదు. వచ్చే సంవత్సరం ఇంకా మంచి కార్యక్రమం చేశారు.
కార్యదర్శి రియాజ్ భాయ్ గారికి, ట్రెజరర్ మా మార్గదర్శి సుబ్బారెడ్డి గారికి, నేతాజీ సుబ్బారెడ్డి గారికి రివార్డ్స్ అంటే క్యాష్ రివార్డ్ ఇస్తారు. అది నేను వస్తానే అడిగా మన సెక్రటరీ గారు, రిపోర్ట్స్ పంపించారా మంత్లీ రిపోర్ట్స్ అంటే నైన్ పంపించున్నా. నైన్ అంటే యాక్చువల్గా హండ్రెడ్ పర్సెంట్ రావాలి మీకు రివార్డు. సో సిక్స్ పంపిస్తేనే మనం రివార్డ్స్కి ఎలిజిబిలిటీ వస్తాము. నైన్ పంపించాడు కాబట్టి చేసినట్టు. దాని మళ్ళీ ఇంటర్నేషనల్ మ్యాగజైన్లో కూడా దాన్ని అసోసియేషన్ కోసం మనం స్పెండ్ చేయడం, దానిలో రిజల్ట్స్ చూడడం, ఆ రిజల్ట్స్లో మనం కూడా ఇన్వాల్వ్ కావడం, మనకు ఒక పార్టిసిపేషన్ సాటిస్ఫాక్షన్ ఉండడం, ఇవన్నీ నిజంగా మేము అనుభవించాం కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాం. అంతే, ఇంకేం లేదు, నథింగ్ మోర్ దెన్ that.
అదేవిధంగా రేపు ఇంటర్నేషనల్లో కూడా లక్ష్మణ్ కుమార్ గారు చెప్పినట్టు ఇరవై ఇరవై ఒకటి డిసెంబర్లో వైజాగ్లో ప్రభావతి గారు మేడం బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు. సో అక్కడ కూడా మీకు మంచి అవార్డ్స్, రివార్డ్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వచ్చే సంవత్సరమే కాకుండా రాబోయే సంవత్సరాలు కూడా మీరు మిగతా అసోసియేషన్ కూడా ఒక మార్గదర్శకంగా ఉండి మంచి టీముని రెడీ ప్రిపేర్ చేసుకుని
ఉంది. దాన్ని గమనించి మా లాఫింగ్ క్లబ్ సుబ్బారెడ్డి సార్, రియాజ్ అన్న వీళ్ళందరూ నన్ను గుర్తించి ఇక్కడ చేరి సన్మానం చేయడం ఇంకా సంతోషంగా ఉంది. ఇంకా మీదట ఇలా కార్యక్రమాలు చేస్తూ ఇంకా ముందుకు సాగుతామని కోరుతున్నాను.
మా అధ్యక్షుల వారి కృషి వల్ల, ఎందుకంటే కృషి అని ఎందుకు అంటున్నా అంటే ఆయన ప్రతి ఒక్క దాన్ని ప్రోత్సహిస్తాడు. ఇది చేద్దాం సార్ అంటే ఎస్, నో అనే పరిస్థితి ఉండదు మా బండారు సుబ్బారెడ్డి గారి దగ్గర. కాబట్టి వారి యొక్క కృషితో ఈ క్లబ్ ఈరోజు మాకు మూడు అవార్డులు రావడం చాలా ఇంకా సంతోషకరమైన.
ప్రతి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా జరుపుకుంటూ పోతున్నామంటే అందుకు కారణం మా ప్రెసిడెంట్ గారు, ఆయనకి సర్వ విధాలా సహకరిస్తున్న మా బెస్ట్ సెక్రటరీ అవార్డు గ్రహీత రియాజ్ అహ్మద్ గారు, అదేవిధంగా మన గ్రౌండ్లో బెస్ట్ సెక్రటరీగా తులసి వెంకటేశ్వరరావు గారు కానీ, మన లక్ష్మణ్ కుమార్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా వీళ్ళ కృషి రెగ్యులర్గా వీళ్ళు చేస్తున్న పని వల్ల ఈరోజు మనకి ఎనిమిది అవార్డులు రావడం జరిగింది. అదేవిధంగా మన వెనకుండే నడిపిస్తున్న మన ఎంఈ రెడ్డి గారు అయితేనేమి, సుబ్బారెడ్డి గారు అయితేనేమి, శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారు, మా సెక్రటరీ గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
Thank you sir.
Walkers V R C walkers Lakshma Reddy గారిని అర్జెంటుగా రావాల్సిందిగా కోరుతున్నాం. వారు మెమోరాండాలు కూడా తెచ్చి ప్రజెంట్ చేయవలసిందిగా.